అయినా ఏంటత్తా, వాళ్ళు కొట్టినా నిన్న రూమ్లో బంధించినా కూడా నువ్వు అలా ఇలా మౌనంగా ఉంటావత్తా? నాకేం అర్థం కావట్లేదు. ఎందుకత్తా వాళ్ళు ఇలా చేసినా కూడా నువ్వు అలా ఎందుకు మౌనంగా ఉన్నావత్తా? నాకేం అర్థం కావట్లేదు. అసలు వాళ్ళతో నీకు ఏం సంబంధం అక్క? ఏం బంధం ఉందని వాళ్ళు కొట్టినా తిట్టినా ఈ ఇంట్లోనే ఉంటున్నావు? నాకేం అర్థం కావట్లేదు. చెప్పత్తా, ఇప్పటికైనా నోరు విప్పి చెప్పు అని ఈ విధంగా చామ్ అంటూ ఉంటుంది. ప్రాణాలతో చిలకటం చేస్తున్న ఆ రమాదేవితో నేను వెళ్ళి నేను వెళ్ళి మాట్లాడతానత్త, ఖచ్చితంగా మాట్లాడి తీరుతానత్త. ఎప్పటికైనా నువ్వు చెప్పత్తా, నేను వెళ్ళి మాట్లాడతాను. వద్దమ్మా వద్దమ్మా, నాకు ఈ ఇంటికి ఒక అనుబంధం ఉందమ్మా, అందుకే కదా నేను ఆగిపోతున్నాను. నేను ఇప్పుడు ఏం చెప్పలేను. అలా అని నువ్వు ఆ రమాదేవితో నువ్వేం మాట్లాడొద్దమ్మా. నాకు నా ప్రాణాలు పోయేంత వరకు నేను ఈ ఇంట్లోనే ఉంటానమ్మా. ఎవరు వద్దన్నా వద్దనకున్నా ఈ ఇంట్లోనే నా ప్రాణాలు వదులుతాను తప్ప మరే ఇంట్లో నేను ప్రాణాలు వదలలేను. అలా అని ఈ ఇంటికి నాకు ఒక అనుబంధం ఉంది, అంతే అమ్మ తల్లి, అంతకు మించి నేనేం చెప్పలేను, అర్థం చేసుకో అని ఈ విధంగా అనగానే అలానే షాకింగ్గా చామ్ చూస్తూ ఉండిపోతుంది. ఇక ఒంటరిగా కూర్చొని చామ్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి ఏంటి చామ్ ఏం చేస్తున్నావు అని విధంగా అంటూ వెంటనే వచ్చి కూర్చోగానే, ఏంటి చందు గురించి నువ్వేమైనా ఆలోచిస్తున్నావా? లేదంటే రాజమణిహారం గురించి ఆలోచిస్తున్నావా? ఖచ్చితంగా ఆ రాజమణిహారం గురించే ఆలోచిస్తున్నావేమో. అసలు రోజాని ఈ ఇంటి కోడలిగా తెచ్చుకోవాలని ఎందుకంతలా తాపత్రయపడుతుందో నాకు అర్థం కావట్లేదు. రాజమణిహారం గురించి ఎందుకంతలా ప్రయాసపడుతుందో కూడా నాకేం తెలియట్లేదు. ఎందుకా తపన? అయినా ఆ రాజమణిహారంలో ఏముందని ఈ ఇంటికి కోడలిగా రోజాను చేయాలని ఎందుకు అనుకుంటుంది అని అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడకుండా చామ్ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటో నువ్వైనా చెప్పొచ్చు కదా, కొన్ని జీవితాలు నాశనం అవ్వడానికి కారణం ఒకరు ఉంటారు కదా. ఏంటి ఏమంటున్నావు? నువ్వేమంటున్నావో నాకు అర్థం కాలేదు చామ్. ఏం లేదురే, రోజా వాళ్ళది హారమని ఏదో చెప్తున్నావు కదా. అవును, దాని గురించే మాట్లాడుతున్నాను. ఏమోలే, ఇప్పుడు అవన్నీ ఎందుకో. ఇక అంతలో రోబా రోబో అలా వాళ్ళిద్దరూ అన్యోన్యతగా ఉండడాన్ని చూసి ఇద్దరూ ఒకటవుతున్నారు. చామ్ నాదనుకుంటే చామ్ నా దగ్గర నుండి లాగేసుకోవాలని చూస్తున్నాడు. ఖచ్చితంగా చామ్ మాత్రం నాకే సొంతమవుతుంది. ఇలా వీళ్ళిద్దరిని చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక సాడ్ సాంగ్ వేసుకుందాం, వీళ్ళిద్దరిని నేను చూడలేకపోతున్నాను కదా అనే విధంగా అనుకుంటూ వెంటనే అలా పాటను వేస్తూ ఉంటుంది రోబో. ఇక మరోవైపు మాత్రం ఇక మీరు చెప్పినట్టుగానే అందరం కూడా ఇక్కడికి వచ్చాము అని ఈ విధంగా అంటూ ఉంటుంది. అందరూ వచ్చారమ్మా, కానీ ఆ ఏమైంది చెప్పండి అని రమాదేవి గారు అంటూ ఉంటే, ఒక కండిషన్ ఉందమ్మా, మీరు ఏ కండిషన్స్ పెట్టినా సరే మేము ఆ కండిషన్స్కి అందరం కూడా కట్టుబడి ఉంటాము. అవునమ్మా, మీరు చెప్తుంది నిజమే. మహేంద్ర గాండీవమని ఉందమ్మా. ఈ రాజమణిహారం మీకు రావాలంటే, కోడలిగా రోజా మీ ఇంట్లో అడుగు పెట్టాలంటే మహేంద్ర గాండీవాన్ని విరిచేయాలి. అప్పుడే ఆ హారం మీదవుతుంది. రోజా కూడా మీ ఇంటి కోడలిగా అడుగు పెడుతుంది. లేదంటే ఇంకో వంశానికి కోడలిగా వెళ్ళాల్సి వస్తుంది. లేదు, ఖచ్చితంగా విల్లును విరుస్తాడన్న నమ్మకం నాకుంది. సరే అమ్మా, విల్లును విరుస్తారన్న నమ్మకం మీకుంటే చాలా మంచిది. పూర్వీకులు మహారాజులు ఈ విల్లుని విరవాలని చాలా ప్రయత్నం చేశారు. ఎంత ప్రయత్నం చేసినా విరవలేదు. అందుకే ఈ రాజమణిహారం కూడా వీళ్ళ దగ్గరే ఉండిపోయింది. ఇప్పుడు మీరు విరిస్తే అందరూ కూడా చాలా సంతోషపడతాము. నా కుమారుడు ఈ విల్లును విరుస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. రమాదేవి కోడలిగా మీ ఇంట్లో అడుగుపెట్టి హారాన్ని మీకిస్తే మేము కూడా చాలా సంతోషపడతాం కదమ్మా. రెండు సంవ రెండు రెండు వేల సంవత్సరాలుగా జరుగుతూ ఉంది ఈ ప్రయాసం, కానీ ఎవ్వరు కూడా విల్లును విరువలేదు. ఇప్పుడు మీరు విరవాలని అనుకుంటున్నారు. విరిస్తే అందరూ చాలా సంతోషపడతారు. ఏంటి నాన్న కొంపతీసి బావ నిజంగానే ఆ విల్లును విరిచేస్తాడా? ఇంకా విరవలేదు కదా. రెండేళ్లుగా కూడా రెండు వేల సంవత్సరాలుగా ఎంత మహారాజులే పోటీ పడ్డారు విల్లును విరవడానికి, విల్లునే విరవలేదు. ఇక వీడేం విరుస్తాడు? నువ్వేం కంగారు పడకు, అర్జున్ విల్లును విరవడు. సరే నాన్న అని విధంగా అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఏం ఆలోచిస్తున్నావురా? ఆ దేవుడికి మొక్కి వెంటనే ఆ విల్లును విరువు, ఈ అమ్మ నమ్మకాన్ని కాపాడు. నీ మీదే నా ఆశలన్నీ నిలబడ్డాయి. సరే అమ్మా. ఆ మహేంద్ర గాండీవం ఎక్కడ ఉంది? ఇక్కడే ఉంది. కానీ సప్పులతో అంగరంగ వైభవంగా తీసుకుని రావాలి. లక్ష్మీ నరసింహస్వామియే అందులో కొలువై ఉన్నాడు. ఆ దేవుని ఆజ్ఞ లేనిది ఆ విల్లుని ఎవ్వరూ విరవలేరు. మన సంకల్పంతో పాటు దైవశక్తి కూడా తోడుగా ఉంటే విల్లును విరువగలరు అని చెప్పగానే వెంటనే ఇక పదండి విల్లు దగ్గరికి వెళ్దాం అని అంటూ వెంటనే విల్లు దగ్గరికి వెళ్ళి ఘన స్వాగతం పలుకుతూ తీసుకుని వస్తూ ఉంటారు. సప్పులతో మేళ వర్ణాయిలతో తీసుకుని వచ్చి వెంటనే అక్కడ పెడతారు. ఇదిగో బాబు, వెంటనే ఇక నువ్వు ఆ విల్లును విరువాలి, అప్పుడే రాజమణిహారం మీ ఇంటి సొంతమవుతుంది. అప్పుడు వెంటనే ఇంకా ఏం ఆలోచిస్తున్నావురా, త్వరగా నువ్వు విల్లును విరువు అని చెప్పగానే వెంటనే ఆ విల్లును విరవటం కోసం చాలా కష్టపడుతూ ఉంటాడు. కానీ ఆ విల్లును ఎత్తలేకపోతాడు. అమ్మయ్య బావ ఎత్తట్లేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంట్రా ఏం చూస్తున్నావురా అర్జున్, త్వరగా విల్లును విరువు అని అంటూ ఉంటే, అమ్మా చాలా ప్రయత్నం చేశాను, విల్లును విరవలేకపోతున్నాను అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా చామంతి అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. విల్లును విరవలేదమ్మా, ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నారు? నేను నేను ఆ విల్లును విరుస్తాను, నాకు ఆ దైవశక్తి అండగా ఉందని నేను భావిస్తున్నాను. సరే అమ్మా, అయితే ఈ విల్లుని మీరైనా విరవండి అని విధంగా చెప్పగానే వెంటనే నరసింహదేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది విల్లుని విరవడానికి. ఇక చామ్ మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఎవరు విరుస్తారు అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.